అర్థం చేసుకుంటారో అపార్థం చేసుకుంటారో మీ ఇష్టం. రేపు ప్రేమికుల రోజు అంట. నిజమే, ప్రేమికులకు ఒక రోజు కావాలి కదా. అమ్మకి మదర్ డే ఉంది, నాన్నకి ఫాదర్ డే ఉంది. ప్రేమించుకునే వారికి ప్రేమికుల రోజు ఉండకూడదా? ఉండొచ్చు. ఎందుకు ఉండకూడదు? ఆ రోజుల్లో తప్ప మిగతా రోజుల్లో ఏది కూడా మనకంత గొప్పగా కనిపించదు కదా. అందుకే అన్నిటికీ ఒక్కో రోజు కావాలి మనకి. మిగతా రోజుల్లో ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ కదా. సరే, అమ్మా నాన్నలకి ఎలాగో మనం అంత విలువ ఇవ్వలేం, కానీ పక్కన ఉన్నా కూడా ఫోన్లోనే చూస్తూ చాటింగ్లు, అదే కదా మన పని. సరే, విషయానికి వద్దాం. పెద్దవాళ్ళం అయిపోయామనుకునే వాళ్ళకి కాకుండా నేను ఇంకా చిన్నపిల్లలే అనుకునే స్కూల్ అండ్ ఇంటర్ డిగ్రీ పిల్లకి, అది ఆడవారైనా సరే మగవారైనా సరే, డిగ్రీ వాళ్ళని కొన్ని కొన్ని సందర్భాల్లో మినహాయింపు ఇవ్వచ్చు. కానీ స్కూల్ అండ్ ఇంటర్ పిల్లకి అసలు ఏ మినహాయింపు లేనే లేదు. అమ్మా నాన్న అంటేనే సరిగ్గా విలువ తెలియదు, ఇంటికి ఎంత బాధ్యతగా ఉండాలి అన్న విషయం తెలియదు, ఏది ఎలా చదివితే సరిగ్గా గమ్యాన్ని చేరుతాం అన్న దానిలో పూర్తిగా అవగాహన ఉండదు. కానీ ప్రేమ గురించి మాత్రం పూర్తి అవగాహన వచ్చేస్తుంది. ఎలా? సినిమాలు చూపించేది నిజం కాదు, కొన్ని మాత్రమే అక్కడక్కడ నిజం. పవన్ కళ్యాణ్ ఒక్కడే, మహేష్ బాబు ఒక్కడే. ప్రతివాడు పవన్ కళ్యాణ్ మహేష్ అవ్వాలి అనుకోవటంలో తప్పు లేదు. కానీ అంత అర్హత మనం సంపాదించుకున్నామా? అప్పుడు ప్రేమ గురించి ఆలోచించాలి. బాస్, ప్రేమ ఎప్పుడు ఎవరి మీద ఎలా పుడుతుందో ఎవరు చెప్పగలరు అంటారా? నిజమే, మీ ప్రశ్న అక్కడే మొదలవుతుంది అని తెలుసు. దానికి సమాధానం చెప్తాను. అంతకంటే ముందు మీకు కొన్ని ప్రశ్నలు. అమ్మా నాన్న మనతో మాట్లాడుతూ ఉంటే స్నేహితులు ఫోన్ చేశారో లేదో మెసేజ్ చేశారో లేదా పిలిచారో వెంటనే అమ్మా నాన్నతో మాట్లాడడం మానేసి వాళ్ళకి రెస్పాన్స్ ఇస్తాం అవుతాం. అదే మనం మనకి నచ్చిన వారితో మాట్లాడుతున్నప్పుడు అమ్మ లేదా నాన్న మనల్ని పిలిచిన, కాల్ చేసిన, మెసేజ్ చేసిన తర్వాత చూద్దాంలే చేద్దాంలే అనుకుంటాం. ఎందుకు అంటే వాళ్ళు మన కోసం ఎదురు చూస్తారు. మనం ఎదురు చూసేది వేరే వాళ్ళ కోసం కదా. అమ్మ నాన్న మన కోసం కష్టపడతారు కాబట్టి ఎక్కడికి పోతారు? ఎలాగో తిరిగి ఇంటికి వెళ్తాం కాబట్టి మళ్ళీ మాట్లాడొచ్చులే. పోనీ అలా అయినా ఇంటికి వెళ్ళాక ఏంటమ్మా కాల్ లిఫ్ట్ చేయలేదు అంటే బిజీ అని అర్థం చేసుకోవా? తిరిగి మనమే కోప్పడతాం. వాళ్ళకి మనమంటే ప్రేమ, ప్రాణం. కానీ మనకు అసలే టైం లేదు మనకు. చదువుతుంది స్కూల్ అండ్ ఇంటర్. జీవితం అంటేనే సరిగ్గా తెలియదు. ఇంకా ప్రేమను మీరు ఏం అర్థం చేసుకుంటారు? అది ప్రేమ కాదు, ముమ్మాటికి ఆకర్షణే. ఆకర్షణ నెమ్మదిగా ప్రేమగా మారొచ్చేమో, అది కూడా జీవితం. ఇంకా పరిస్థితులు అర్థమయ్యి మళ్ళీ వాళ్ళే కావాలి అని మనసు కోరితే 10th అయ్యాక ఇంటర్లో ఏ సబ్జెక్టు తీసుకోవాలి, ఇంటర్ అయ్యాక ఏ సబ్జెక్టు తీసుకోవాలి, తర్వాత జాబ్ ఎన్ని డేస్లో వస్తుంది, అసలు వస్తుందా రాదా, వస్తే జీతం ఎంత వస్తుంది, ఎంత సంపాదించాలను, ఎలా బ్రతకగలను, వీటి మీదే మనకు ఊహల్లో లెక్కలుంటాయి. కానీ నిజంగా జీవితంలో అలా జరుగుతుందా అన్న దాని మీద నమ్మకం ఉండదు. ఎప్పుడూ నమ్మకం ఉంటుంది. అనుక్షణం మన దృష్టి దాని మీదే ఉంటే, దానికి తగ్గట్టే కష్టపడుతూ ఉంటే ఆ నమ్మకం ఉంటుంది తప్ప ఊహల్లో గాలిలో మేడలు కడితే నిజంగా ఇల్లు ఉంటుందా? స్కూల్ అండ్ ఇంటర్ అండ్ కాస్త డిగ్రీ లైఫ్ కూడా అయిపోయింది. డిగ్రీ అనేది జీవితంలో సెటిల్ అయ్యే టైం. అప్పుడు ఇంకా ఎక్కువ ఒత్తిడి ఉంటుంది జీవితం మీద. ఇక స్కూల్ ఇంటర్ అంటే చెప్పక్కర్లేదు అనుకుంటా. ప్రేమంటే ఎప్పుడు పుడుతుందేమో ఎవరికి తెలుసు అన్న ప్రశ్న కదా ఇంకా మీ మైండ్లో ఉన్నది. అసలు జీవితం అన్నదే అర్థం కాని వయసులో అదే ప్రేమ అని ఎలా అర్థమవుతుంది? ఎందుకు అంటే ప్రేమ అన్నది జీవితంతో కలిసి సాగేది. ఒకరికొకరు తోడుగా, అండగా, నీడగా, నమ్మకంగా, ప్రాణంగా ఎలా నిర్ణయం తీసుకోగలవు? అదే ప్రేమ తానే నా లైఫ్ పార్ట్నర్ అని అలా తెలియాలి అంటే జీవితం మీద, అలాగే అమ్మా నాన్నల అనుబంధం పిల్లల మీద ఎలా ఉంటుందో అది ముందు మనకి తెలియాలి. ఇంట్లో నచ్చింది చేయకుంటే నానా గొడవ చేస్తాం. సినిమాకి పంపలేదు అంటే గొడవ చేస్తాము. సైకిల్ బైక్ కొనివ్వలేదు అంటే గొడవ చేస్తాం. మంచి డ్రెస్ కొనివ్వలేదు అని గొడవ చేస్తాం. పాకెట్ మనీ పెంచలేదు అని గొడవ చేస్తాం. ఈరోజు ఇష్టం ఉన్న వంట రేపు నచ్చదు, ఈరోజు నచ్చిన సినిమా రేపు నచ్చదు. ఇలా ప్రతి ఒక్కదానిలో మన ఇష్టాలు మన పెరుగుదలతో మారుతూ ఉంటాయి. ఎందుకంటే అప్పుడప్పుడే మనకు సమాజం అర్థమవుతూ ఉంటుంది, అవసరాలు అర్థమవుతూ ఉంటాయి, పరిస్థితులు అర్థమవుతూ ఉంటాయి. ఇన్ని మార్పులే మనలో వస్తూ ఉంటే ప్రేమ అనుకున్న దానిలో మార్పు రాదా? ఇంట్లోనే మనం కుదురుగా ఉండక కోపతాపాలతో ఉంటే ప్రేమలో ఇంకెన్ని గొడవలు, ఎలా అడ్జస్ట్ అవ్వగలరు? దానికి కూడా మళ్ళీ జీవితంలో అనుభవాలు అవసరమే. అన్ని అనుభవాలు రావాలి అంటే కనీసం మనం ఎంత ఎదగాలి? వయసు కాని వయసులో కలిగే ఆకర్షణ ప్రేమ అనుకుని తప్పడుగులు వేయవద్దు. ప్రేమించాం, మేము కలిసే ఉంటాం, పెళ్లి చేసుకుంటాం అనే ఉద్దేశంలో తప్పు అడుగులు వేయవద్దు. ప్రేమంటే పెళ్లి కంటే ముందే కాదు, పెళ్లి తర్వాత కూడా ఒకరిని ఒకరు ప్రేమించవచ్చు. ప్రేమని అందించాలి అన్న చోట కోరికలు ఉండవు.
కోరికలే అర్థమై సరిగ్గా తెలియని వయసు ఉన్న ప్రేమ అన్న గొప్ప అనుభూతిని ఎలా తెలుసుకోగలం? ఒక్కసారి ఆలోచించండి, మీది ప్రేమేనా? ప్రేమ అనుకుని మళ్ళీ బాధపడి అమ్మా నాన్నల్ని బాధ పెట్టవద్దు. తప్పు చేసి జీవితం నాశనం చేసుకోవద్దు. మీ చైతు.